Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో పదివేల రూపాయలు జమ అవుతున్నాయండి. ఇక ఎందుకు జమ చేస్తున్నారు, ఏంటి, ఏ రైతులకు జమ అవుతుందనే సమాచారాన్ని ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు అనే పథకం ద్వారా పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తూ వస్తుంది. ఈ రైతు బంధు పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయలను జమ చేస్తున్నటువంటి సంగతి మీకు అందరికీ కూడా తెలిసిందే. ఇప్పుడు తాజాగా మనకు రైతు బంధు సాయం కింద మనకు గత పది రోజుల నుంచి కూడా కేవలం ఒక ఎకరం లోపు భూమి కలిగిన వారికి మాత్రమే డబ్బులు అయితే జమ చేశారండి. ఇక ఒక ఎకరం వరకు కూడా ఎంతమంది రైతులు ఉన్నారో భూములు కలిగినటువంటి రైతులు వారందరికీ కూడా ఐదు వేల రూపాయలను అయితే జమ చేయడం జరిగింది. ఇక ఈ రోజు నుంచే మరి కొద్దిసేపటి క్రితం నుంచే మనకు రెండు ఎకరాల లోపు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయంటే ఒక ఎకరానికి పైన రెండు ఎకరాలకు లోపల వీరికి మాత్రమే డబ్బులు అవుతుంది, డబ్బులు జమ అవుతుంది. రెండు ఎకరాల పైన ఉంటే ఇంకా డబ్బులు అనేది పడలేదు. ఈ విషయాన్ని రైతులైతే గమనించాలి. ఎవరైతే ఒక ఎకరంకు పైన భూమి కలిగి రెండు ఎకరాల లోపు భూములు కలిగి ఉన్నారో ఆ రైతులందరికీ కూడా మనకు పదివేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాని చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు మెసేజ్ వచ్చినా రాకపోయినా కూడా బ్యాంకు సర్వర్ల ప్రాబ్లం వల్ల కూడా మీకు మెసేజ్లు అంటూ రాకపోవచ్చు. వచ్చినా రాకపోయినా కూడా మీరు మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. మీకు రెండు ఎకరాల లోపు వారికి డబ్బులు అయితే పదివేల రూపాయలు జమ అవుతున్నాయి. ఇది తాజా రైతు బంధుకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను అందరికంటే ముందుగా మిస్ అవ్వకుండా తెలుసుకోండి.